చీపురుపల్లిలో ycp రాజకీయం ఆసక్తిగా మారింది. ఆ పార్టీలో ముఖ్య నేత బొత్స గత కొన్ని రోజులుగా యాక్టివ్గా ఉన్నట్లు లేదు. దీంతో ఉత్తరాంధ్ర రాజకీయాల్లో ఏం జరుగుతుందో తెలియడం లేదు. బొత్స యాక్టివ్గా లేకపోవడానికి సరైన ప్రాధాన్యత లేకపోవడం కూడా కారణంగా చెబుతున్నారు స్థానికులు. దానికి తగ్గట్టే ఆయన కార్యకర్తలను కూడా పట్టించుకున్నట్లు కనిపించడం లేదు. చీపురుపల్లి వర్గపోరే బొత్స డల్ అవ్వడానికి కారణమనే వ్యాఖ్యలు కూడా బలంగా వినిపిస్తున్నాయి. మాజీ ఎంపీ వర్గం బెల్లాన చంద్రశేఖర్, అల్లుడు చిన్నసీను మధ్య వర్గపోరు నడుస్తున్నట్లు కూడా బలంగా తెలుస్తోంది. చీపురుపల్లిలో ycp రాజకీయం ఆసక్తిగా మారింది. ఆ పార్టీలో ముఖ్య నేత బొత్స గత కొన్ని రోజులుగా యాక్టివ్గా ఉన్నట్లు లేదు. దీంతో ఉత్తరాంధ్ర రాజకీయాల్లో ఏం జరుగుతుందో తెలియడం లేదు. బొత్స యాక్టివ్గా లేకపోవడానికి సరైన ప్రాధాన్యత లేకపోవడం కూడా ఒక కారణంగా చెబుతున్నారు స్థానికులు. దానికి తగ్గట్టే ఆయన కార్యకర్తలను కూడా పట్టించుకున్నట్లు కనిపించడం లేదు. దీనికి మరో కారణం కూడా కనిపిస్తుంది. ఆయనకి సంబంధించి అనారోగ్య కారణాలు కూడా ఒక సాకుగా కూడా కనిపిస్తుంది. ఇక చీపురుపల్లి వర్గపోరే బొత్స డల్ అవ్వడానికి కారణమనే వ్యాఖ్యలు కూడా వినిపిస్తున్నాయి. మాజీ ఎంపీ వర్గం బెల్లాన చంద్రశేఖర్, అల్లుడు చిన్నసీని మధ్య కూడా వర్గపోరు నడుస్తున్నట్లుగా కూడా కనిపిస్తోంది. సో ఓవరాల్ గా ఉత్తరాంధ్రలో బొత్స పరిస్థితి ఏంటి, ముఖ్యంగా ఆయన సైలెంట్ గా ఉండడం వెనుక ఏంటి రీజన్స్, ఇలా పూర్తి స్థాయి విశ్లేషణ అందించేందుకు యుగంధర్ గారు సీనియర్ జర్నలిస్ట్, అదేవిధంగా రాజకీయ విశ్లేషకులు మనతో పాటు ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. వారిని అడిగి వారి యొక్క విశ్లేషణ తెలుసుకుందాం. యుగంధర్ గారు నమస్కారం అండి.
నమస్కారం సార్.
సార్, గత కొన్నాళ్లుగా కీలక నాయకుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే అతిపెద్ద నాయకుడైనటువంటి botsa satyanarayana గత కొన్నాళ్ళుగా సైలెంట్గా ఉండడం గల కారణం ఏంటి?
నిజానికి botsa satyanarayana గారు ఉత్తరాంధ్రలో చాలా ప్రముఖ నేత.
ఇప్పుడున్న నాయకులందరికంటే కూడా చాలా ఉన్నతమైన నాయకుడు, పిసిసి అధ్యక్షుడు, ఉమ్మడి రాష్ట్రంలో కూడా పిసిసి అధ్యక్షుడిగా పనిచేశారు, ఎంపీగా, రాష్ట్ర మంత్రిగా. ఆయనకి పెద్ద పరివారం. గత ప్రభుత్వంలో బొత్స బంధువులే నలుగురు ఎమ్మెల్యేలుగా ఉండేవారు ఆయనతో పాటు.
కరెక్ట్ కరెక్ట్
కాబట్టి ఆయనది చాలా పెద్ద పాత్ర ఉత్తరాంధ్ర రాజకీయాల్లో. వీటన్నిటికీ మించి కాపు సామాజిక వర్గానికి చెందిన నేత ఆయన.
కరెక్ట్
ఆయన గత ఎన్నికల్లో నిజానికైతే పోటీ చేయడానికి పెద్దగా సుముఖత వ్యక్తం చేయలేదు. ఒకటి వృద్ధాప్యం కావచ్చు, రెండు అనారోగ్య కారణాలు కావచ్చు. అయితే పార్టీ ఒత్తిడి మేరకు ఆయన చీపురుపల్లి నుంచి పోటీ చేశారు. చీపురుపల్లిలో అప్పటికే ycp లో చాలా కుమ్ములాటలు, ముఖ్యంగా మేనల్లుడు చిన్నసీను, అక్కడ ఎంపీగా ఉన్న బెల్లాన చంద్రశేఖర్, వీళ్ళిద్దరి మధ్య ఆధిపత్య పోరు. వీళ్ళిద్దరూ కూడా చీపురుపల్లి నియోజకవర్గం కేంద్రంగానే రాజకీయాలు చేస్తున్నారు. ఎందుకంటే చిన్నసీను చీపురుపల్లి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ పరిధిలోనే జడ్పీటీసీగా ఎంపికయ్యారు.
correct
Bellana Chandrasekhar కూడా చీపురుపల్లి వాడే.
కరెక్ట్ కరెక్ట్
ఈ వర్క్ బోర్ కారణంగా బొత్స గత ఎన్నికల్లో సరే ఓవరాల్ గా స్టేట్ వైడ్ గా యాంటీ ycp వేవ్, ఆ వేవ్ లో బొత్స కూడా కొట్టుకుపోయారు.
అవును
అదే సమయంలో ఆయన భార్య విశాఖ ఎంపీగా పోటీ చేసి ఆమె కూడా ఓటమి చవి చూశారు.
కరెక్ట్
ఈ ఈ పరిణామాల నేపథ్యంలో తిరిగి ఆయన్ని ఎమ్మెల్సీగా ycp నిలబెట్టి నిజంగానే శాసన మండలిలో ఆయన కాస్త గట్టిగానే ఆయన వాయిస్ రైజ్ చేస్తున్నారు. ఈ పరిణామాల నేపథ్యంలో ఆయన రాజకీయ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి ఆయన రాజకీయాల్లో ఉంటారా ఉండరా అనేది కూడా పెద్ద చర్చ ఉత్తరాంధ్రలో నడుస్తుంది.
కరెక్ట్ కరెక్ట్ యుగంధర్ గారు, మొన్న ఈ మధ్యన జరిగినటువంటి విశాఖ మేయర్ ఎన్నికల్లో కూడా ఆయన చాలా కీలక పాత్ర పోషించారు కదా తెర వెనుక.
కేవలం botsa satyanarayana గారి రోల్ వల్లే కూటమి అష్ట కష్టాలు పడాల్సి వచ్చింది. చివరి నిమిషంలో కొణతాల రామకృష్ణ, అనకాపల్లి ఎమ్మెల్యే మాజీ మంత్రి, ఆయన వెళ్ళి నాగిరెడ్డి, తిప్పల నాగిరెడ్డి మాజీ గాజువాక మాజీ శాసనసభ్యుడు, ఆయన ఇంటికి వెళ్ళి వాళ్ళ అబ్బాయిని తీసుకురాపోతే ఆ రోజు కూటమి అబాస్ పాలయ్యేది. యాక్చువల్ గా బొత్స దెబ్బకి కూటమి కకావికలైంది. ఇప్పుడు డెబ్బై నాలుగు ఓట్లు మెజారిటీ, డెబ్బై నాలుగు ఓట్లు ఉంటే అవిశ్వాసం నెగ్గుద్దంటే అష్ట కష్టాలు పడి కూటమి డెబ్బై నాలుగు ఓట్లు మాత్రమే కూడగట్టగలిగింది.
ఓకే.
అంతకుమించి ఒక ఓటు కూడా రాలేదు. వీళ్ళు మలేషియాలో క్యాంప్ పెడితే కూటమిలో, కూటమి నుంచి అక్కడి నుంచి మలేషియా క్యాంప్కి వెళ్ళిన వాళ్ళని కూడా వెనక్కి వచ్చి శిబిరంలో చేరకుండా బయటికి వచ్చేసారు. బొత్స రాజకీయం అది. అంటే బొత్స అనే ఒక వ్యక్తిని ఎదుర్కోవటానికి అధికారంలో ఉన్న వాళ్ళందరూ, ఏది సీఎం రమేష్, ఇటువంటి వాటిలో చాలా నిష్ణాతుడిగా చెప్పుకునే సీఎం రమేష్ అనకాపల్లి ఎంపీ, పెద్దగా రాజకీయాల్లో అవగాహన లేకుండా పట్టి పట్టినట్టు తిరిగే విశాఖ ఎంపీ భరత్, గంటా శ్రీనివాసరావు లాంటి మరి మాజీ మంత్రి ఒకప్పుడు బొత్సతో బాగుండేవారు.
ఎస్
ఇంతమంది కలిస్తే తప్ప ఆ పైగా మా మాజీ YCP లోనే ఉన్న కార్పొరేటర్ అవంతి శ్రీనివాస్ మాజీ మంత్రి, ఆయన కుమార్తెను చివరి నిమిషంలో తీసుకొచ్చారు. ఇన్ని తిప్పలు పడితే తప్ప ఆ రోజు అవిశ్వాసం నెగ్గలేకపోయారు. కాబట్టి ఎందుకు ఇదంతా అయిందంటే ఏదో ఉత్తరాంధ్ర ఇన్ఛార్జి ఉన్న మాజీ మంత్రి కన్నబాబు, లేకపోతే విశాఖ అధ్యక్షుడు గుడివాడ గురునా అమరు, వీళ్ళంతా కారణం కాదు.
అమర్
వీటన్నిటికీ కారణం, వీటన్నిటి వెనక ఉన్న ఏకైక వ్యక్తి శక్తి botsa satyanarayana.
అంటే స్టిల్ ఆయన రాజకీయాలు చేయాలనుకుంటే చాలా బలంగా ఆయన యొక్క ఆరాన్ని కంటిన్యూ చేయగలుగుతారు.
ఆయన ఖచ్చితంగా చేయగలుగుతారు. బొత్స అది ఒక ట్రేట్, ఒక మార్కు ఉత్తరాంధ్ర రాజకీయాల్లో. బొత్సకి అన్ని నియోజకవర్గాల్లోనూ ఆయన అనుచరులు ఉన్నారు, బొత్సకంటూ వర్గం ఉంది. తర్వాత పొలిటికల్ ఇంట్రెస్ట్లు కూడా కాపాడతారు బొత్స. ఆయన క్రియాశీల కార్యకర్తలు కొంతమంది, ముఖ్యమైన నాయకులు కొంతమంది, వాళ్ళకి కష్టాలు నష్టాలు ఎదురైనా అండగా నిలబడటం, ఇటువంటి అన్ని చేయడం వల్ల బొత్స చెబితే పనులు అవుతాయి. బొత్స దగ్గరికి వెళ్తే ఆయన బొత్సలో ఉన్న మరో లక్షణం అంటే మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఎవరన్నా పని కోసం వెళ్తే ఆయన ఒప్పుకొని పని చేస్తానంటే ఆయన ఫోన్ చేసి చెప్పేవారట, మీ పని అయింది, మీరు వెళ్ళి డిపార్ట్మెంట్కి వెళ్ళి మీ ఫైల్ చూసుకోండి అని.
ఓకే.
అంత అంత బాగా ఫాలోఅప్ చేసే వ్యక్తి కాబట్టి ఆయనకి అంత ఇంతకాలం డికేట్స్ గా ఆయన రాజకీయం చేయగలుగుతున్నారు. ఆయనతో పాటు అనుచరులు ఉన్నారు.
మరి అలాంటి వ్యక్తి గత కొన్నాళ్ళుగా కార్యకర్తలకు అందుబాటులో లేరు, సైలెంట్ గా ఉంటున్నారనే వార్తల నేపథ్యంలో దానికి గల కారణం అంటే ఏం చెప్పుకోవాలి మరి?
ఒకటి ఆయన మీరు చూస్తూనే చూస్తున్నారు, ఆయన ఇదివరకు ఇట్లాగా మాట్లాడలేకపోతున్నారు. ఆయన మాట్లాడితే పెద్దగా అర్థం కూడా కావటం లేదు.
కరెక్ట్.
అయినప్పటికీ YCP కి మరో ప్రత్యామ్నాయం లేక ఆయనతోనే పదే పదే ప్రెస్ మీట్లు పెట్టిస్తుంది. YCP దుస్థితి ఎలా ఉందంటే అమరావతిలో పెద్దగా మాట్లాడేవాళ్ళు లేరు. ఇక్కడ మళ్ళీ విశాఖపట్నంలో ఉన్న బొత్సకి ఫోన్ చేసి ఇక్కడికి ఈయనకి స్క్రిప్ట్ పంపించి ఈయనతో మాట్లాడించాల్సిన పరిస్థితి. కాబట్టి అప్పటికీ బొత్స గారు ఆయన శక్తి మేరకు ఆయన YCP కోసం చేస్తూనే ఉన్నారు. అయితే భవిష్యత్తు ఏమిటి? ఆయన కుమారుణ్ణి డాక్టర్ సందీప్ అని ఆయన డాక్టరు, వచ్చే ఎన్నికల్లో ఆయన ఎక్స్పోజ్ చేయబోతున్నారు.
అవును
మొన్న ఎన్నికలు కూడా ఆయనే చూశారు. యాక్చువల్ గా మొన్న ఎన్నికలు తండ్రి తల్లి ఇద్దరు పోటీ చేస్తే కుమారుడేమో అక్కడ, కుమార్తె ఏమో ఇక్కడ తల్లి దగ్గర ఉండి ఈ ఎన్నిక వ్యవహారాలన్నీ చూసి పర్యవేక్షించారు.
అవునవును కరెక్ట్.
భవిష్యత్తులో బొత్స వారసుడిగా ఆయనే రాబోతున్నారు అనే ఒక ప్రచారం కూడా జరుగుతుంది. ఏదేమైనా ఆయన రోలును మాత్రం ఎవరు భర్తీ చేయలేరు. ఆయన ఖచ్చితంగా బొత్స అనేది ఒక మార్క్.
ఓకే. అంటే ఇప్పుడు రాజకీయాల్లో ప్రతి ఒక్కరికి కూడా కోరుకునేది ఆ స్థాయి నాయకులు గౌరవంతో పాటు ఇంటి పోరు కూడా ఇలాంటివి ఉన్నాయి కదా, దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలండి యుగంధర్ గారు?
ఖచ్చితంగా అండి. botsa satyanarayana గారిని YCP ఆయనకి ఆయన స్థాయికి తగిన మర్యాద గౌరవం ఇవ్వలేదు. మొదటి పర్యాయం మంత్రిగా కూడా ఆయన తీసుకో, ఆయన కాదు వాళ్ళ బ్రదర్కి ఎవరికో మంత్రి పదవి ఇస్తానంటే కుటుంబం మొత్తం కుటుంబం కుటుంబం యావత్తు వెళ్ళి లేదు లేదు బొత్స గారికి మంత్రి పదవి ఇవ్వకపోతే మా కుటుంబం పరువు ప్రతిష్టలకి భంగం వాటిల్లుతుందని కుటుంబం అంతా వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని కన్విన్స్ చేసి బొత్స గారికే మంత్రి పదవి ఉండేట్టు మాట్లాడుకుని వచ్చారు. అంటే ఆయన బొత్స గారిని కాకుండా వాళ్ళ బ్రదర్కి ఎవరికో ఇద్దాం అంటే ముందు ధర్మాన ప్రసాదరావు గారిని పక్కన పెట్టి ధర్మాన కృష్ణదాస్ గారికి ఇచ్చినట్లు.
కరెక్ట్. అవునవును అవును అవును
ఆ అలాంటి పరిణామాల నేపథ్యంలో ఆయన రెండోసారి మంత్రివర్గ విస్తరణప్పుడు కూడా ఈయనకి మంత్రి పదవి ఉండకపోవచ్చు అన్నారు. కానీ మొత్తం మీద ఆయనది కంటిన్యూ అయింది.
ఏదేమైనా పార్టీ అయితే ఆయన్ని ఆయన శక్తియుక్తులకు తగిన విధంగా botsa satyanarayana గారిని వినియోగించుకోలేదనే చెప్పాలి.
ఓకే, ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో బొత్స గారి ముందున్న ఆప్షన్స్ ఏంటండి ప్రజెంట్ మరి?
ఆయన ఇంకా బహుశా ఇంకా పోయినసారి ఆయనకి నేను రాజకీయాల్లో కష్టం, నా వా మా అబ్బాయికి సీట్ ఇవ్వండి అంటే ఇప్పుడు వారసులందరూ రంగంలోకి వస్తున్నారు, అన్ని చోట్ల అలాగే ఉంది, అన్ని పార్టీల్లో కనిపిస్తుంది.
అవును, అన్ని పార్టీలు కనిపిస్తున్నాయి, అది అన్ని పార్టీలు.
ఇప్పుడు ధర్మాన ప్రసాద్ గారు వాళ్ళ అబ్బాయిని ప్రమోట్ చేస్తున్నారు. ఇక్కడ అయ్యన్న పాత్రుడు గారు విశాఖ జిల్లాలో వాళ్ళ అబ్బాయి విజయ్ని ఈసారి ఆయన టికెట్ ఇవ్వండి, నాతో పాటు ఆయనకి టికెట్ ఇవ్వమని చేశారు.
విజయని, అవును,
అట్లా బండారు సత్యనారాయణమూర్తి గారు కూడా నెక్స్ట్ టైంకి మా అబ్బాయినే నేను అని, అలాగే గంటా శ్రీనివాసరావు వాళ్ళ అబ్బాయి రవితేజ తీసుకొచ్చి ముందుకు ఇప్పుడు తిప్పుతున్నారు ఓపెన్ గా.
రవితేజ.
అంటే ఉత్తరాంధ్రలో ఒక తరం షిఫ్ట్ అవుతుంది, ఆ తరం నుంచి మళ్ళీ యువతరానికి. వచ్చే ఎన్నికల నాటికి అందరూ కూడా మా వారసులనే రంగంలోకి దింపే ఆలోచనలో ఉన్నారు. బహుశా బొత్స గారు కూడా ఆ అందులో భాగంగానే అంత యాక్టివ్ గా ఉండటం లేదు అని అనిపిస్తుంది.
Right right thank you thank you so much Yugandhar గారు మీ యొక్క విశ్లేషణ అందించినందుకు.
Thank you madam, ధన్యవాదాలు.
సో అది దీనికి సంబంధించి బొత్స సత్యనారాయణకి సంబంధించి గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో కావచ్చు లేకపోతే రాజకీయ వర్గాల్లో కూడా జరుగుతున్నటువంటి చర్చకి సంబంధించి ఏదేమైనప్పటికీ కూడా ఉత్తరాంధ్ర, ఆ మాటకు ఉత్తరాంధ్రే కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే botsa satyanarayana అంటే ఒక బడా నాయకుడిగా గుర్తింపు పొందారు.
Thanks.
పిసిసి అధ్యక్షుడిగా చేశారు. అప్పటి ప్రభుత్వంలో చాలా క్రియాశీలకంగా వ్యవహరించారు. సో దివంగత నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి క్యాబినెట్లో చాలా బలమైనటువంటి వ్యక్తిగా గుర్తింపు పొందారు. ఒక రకంగా చెప్పాలంటే రాజకీయాల్లో ట్రబుల్ షూటర్గా బొత్స సత్యనారాయణకి మంచి పేరుంది. రెండు రాష్ట్రాలుగా విడిపోయిన తర్వాత కూడా ఆంధ్ర ప్రాంతంతో పాటు తెలంగాణ ప్రాంతంలో కూడా బలమైనటువంటి సన్నిహితులు, రాజకీయ శక్తులు కూడా ఆయనకు అండగా ఉన్నటువంటి బలమైన నాయకుడు. సో వయసు రీత్యా ఖచ్చితంగా మార్పు అనేది కనిపిస్తుంది. సో చూడాలి రానున్న రోజుల్లో బొత్స కుటుంబం కావచ్చు, బొత్స సత్యనారాయణకి సంబంధించినటువంటి ఎలాంటి టర్న్స్ తీసుకుంటాయని. సో ఇప్పుడున్నటువంటి రాజకీయ విశ్లేషకుల అంచనాలను బట్టి కనుక మనం పరిశీలించినట్లయితే ఖచ్చితంగా ఆయన పార్టీ మారే అవకాశాలు అయితే కనిపించట్లేదు. ఎందుకంటే ఆయన కూడా వయసు రీత్యా కూడా ఆయనకి అనేకమైనటువంటి అనారోగ్య సమస్యలు కూడా ఉన్నాయి. మరోవైపు గతంలో కూడా ఆయనే చెప్పారు, సో ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా మా కుటుంబం నుంచి వేరే వాళ్ళకి అంటే బహుశా వాళ్ళ అబ్బాయిని ప్రమోట్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ కూడా బొత్స రాజకీయాల పట్ల ఆసక్తిని అయితే తగ్గినట్టుగా పర్సనల్గా కనిపిస్తుంది. సో నెక్స్ట్ తరానికి షిఫ్ట్ చేసే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి.